No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఒక పుంజుని, అలాగే 4 పెట్టల్ని, 5 పిల్లల్ని, 5 ఒరుగుల్ని తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా వివరిస్తాను. ముందుగా కాకి పుంజు సైజు 21 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 నెలల వయసు కల పట్టాపుంజు. కాస్ట్ వచ్చేసి 2700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2700 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్టలు వచ్చేసి 3 పెట్టలు ఉన్నాయి. రసంగి పెట్టలు అనమాట. 3 కూడా కన్నె పెట్టలు, 3 పెట్టలు, 3 కూడా కన్నె పెట్టలు, రసంగి పెట్టలు. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 5 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్టల యొక్క వయసులు వచ్చేసి 5 నెలలు. బరువులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి కేజీగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క బరువులు వచ్చేసి కేజీ. అలాగే సైజులు చూసుకున్నట్లయితే 18 అంగుళాలు ఉంటాయని చెప్తున్నారు. యావరేజ్గా 18-19 అంగుళాలు, బరువులు వచ్చేసి కేజీలు. వీటి కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క దాని ధర 1500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్టల కాస్ట్ 1500. నెక్స్ట్ వచ్చేసి ఒరుగు పిల్లలు అని చెప్పాను కదా ఇందాక, మొత్తం 5 ఉన్నాయి. 5లో 4 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి ఒరుగు పిల్లలు, 4 పిల్లలు అనమాట. 5 పిల్లలు, 5 పిల్లల్లో 4 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల, మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి 4 నెలలుగా చెప్తున్నారు. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి అర కేజీ 600 గ్రాములు అలా ఉంటాయని చెప్తున్నారు. వీటి యొక్క బరువులు వచ్చేసి ప్రస్తుతానికి అర కేజీ వరకు ఉంటాయని చెప్తున్నారు. వీటి కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క దాని ధర 650 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 650 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే పిల్లల ఫ్రెండ్స్, చిన్న పిల్లలు ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. వీటి యొక్క వయసులు వచ్చేసి 1 నెలగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పిల్లలు ఉన్నాయి, వయసులు వచ్చేసి 1 నెల. ఒక్కొక్క పిల్ల ధర 500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 500 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేతువా కన్నెపెట్ట. ఇక్కడ కనపడుతున్న సేతువా కన్నెపెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే సైజు ఇది కూడా 19 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు 2.5 కేజీలు, వయసు వచ్చేసి 7 నెలలుగా చెప్తున్నారు. ఈ పెట్ట వచ్చేసి కాస్ట్ చూసుకున్నట్లయితే 2700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువా కన్నెపెట్ట, సైజు 19 అంగుళాలు, బరువు 2.5 కేజీలు, వయసు వచ్చేసి 7 నెలలు, కాస్ట్ 2700 రూపాయలు ఫ్రెండ్స్. 2700. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల అండి. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుండి బ్రదర్ గోపాల్ గారికి సంబంధించిన కోళ్ళ మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే గోపాల్ గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి తీసుకోవాలనుకున్న వారు కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.